TV9 ప్రేక్షకులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఎస్, నేను ప్రస్తుతం మహంకాళి అమ్మవారి ఆలయం దగ్గర ఉన్నాను. ఎస్, మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకోబోతున్నారు. ఇక్కడ హడావుడి చూస్తే అర్థమైపోతుంది ఏ విధంగా ఉందో. కనీసం సామాన్య భక్తులు చాలా మంది కూడా లక్షల సంఖ్యలో లైన్లలో వేచి చూస్తున్న పరిస్థితి. 250 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని దర్శించుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నారు. బోనం అంటే భోజనం అని అర్థం. 365 రోజులు మనకు అమ్మవారు అన్నాన్ని ప్రసాదిస్తారు. ఎస్, అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు లక్షల సంఖ్యలో వస్తున్నారు. అమ్మవారికి బోనం సమర్పించడం తమ అదృష్టంగా భావిస్తున్నారు. ఎస్, ఈ ఆలయానికి 250 ఏళ్ల చరిత్ర ఉంది. ఆలయంలో వేప చెట్టు కూడా ఉంటుంది. ఆ వేప చెట్టుకి పసుపు కుంకుమ సమర్పించి అలంకరించి ఆ వేప చెట్టుకి చీర కట్టడం, పట్టు చీర పట్టు వస్త్రాలు సమర్పించడం కూడా ఇక్కడ ఆనవాయితీగా కొనసాగుతుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉదయం 4 గంటలకి మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి బోనాన్ని సమర్పించారు. మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి చేరుకోబోతున్నారు. ముఖ్యమంత్రి రాకను దృష్టిలో ఉంచుకుని భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇవాళ లక్షల సంఖ్యలో కూడా అమ్మవారిని దర్శించుకోబోతున్నారు భక్తులు. చాలా మంది లక్షల సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు. ఇక్కడికి రావడం నిజంగా అదృష్టమని చెప్పాలి. Because లక్షల సంఖ్యలో వెయిట్ చేస్తున్నటువంటి ఈ భక్తులకి ప్రత్యేక క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర సందడిని మనం లైవ్ లో గమనిస్తున్నాము. ప్రముఖులు ఇప్పటికే దర్శించుకున్నారు. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అమ్మవారిని దర్శించుకున్నట్లు తెలుస్తోంది. ఉదయం తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూ కట్టారు. బోనాలతో వచ్చే మహిళల కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు.